పదో తరగతి మూల్యాంకన కేంద్రం వద్ద సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం సభ్యులు ఆందోళనకు దిగారు. తోటి ఉపాధ్యాయులతో సమానంగా స్పెషల్ అసిస్టెంట్లకు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. FR 82 sub rule 15 ప్రకారం తమకు న్యాయం చేయాలని కోరారు. మూల్యాంకనం సవ్యంగా కొనసాగేలా అధికారులు సహకరించాలని అన్నారు.
కరీంనగర్లోని 10వ తరగతి స్పాట్ వాల్యుయేషన్ కేంద్రం వద్ద సమస్యలు కొనసాగుతున్నాయి. తొలి 2 రోజుల పాటు సరైన సంఖ్యలో ఉపాధ్యాయులు లేక ఇబ్బందులు ఎదురవగా మూడో రోజు ఎస్జీటీయూ ప్రతినిధులు ఆందోళన చేశారు. మూల్యాంకనంలో పాల్గొంటున్న స్పెషల్ అసిస్టెంట్లను నిర్లక్ష్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. స్పాట్ కేంద్రం గేట్ వద్ద ధర్నా చేశారు. ఏఈలు, సీఈలకు టీఎస్టీఏ నిబంధనల ప్రకారం అన్ని భత్యాలు చెల్లిస్తున్నారని చెప్పారు. ఇదే రీతిలో స్పెషల్ అసిస్టెంట్లకు నిబంధనలు వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసరెడ్డి, శాంతికిరణ్, జిల్లా ఉపాధ్యక్షురాలు గాయత్రీదేవి, జె మంజుల, జలపతిరెడ్డి, ఏ రాజేందర్, మహేష్, విజయ్ కుమార్, రాష్ట్ర కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి, రవీందర్, మాధవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వేసవిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు చేయాలి. సమ్మర్ వెకేషన్ లో పనికి, summer vacation.
FR 82 sub rule 15 ప్రకారం వెకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు వేసవి సెలవుల్లో విధులు నిర్వర్తించిన సందర్భంగా ప్రత్యేకంగా రెమ్యునరేషన్ చెల్లించకపోతే ఆర్జిత సెలవులు నిల్వ చేయాలని చెప్పారు. దీని ప్రకారం ఏప్రిల్ 15వ తేదీ నుండి ఎస్ఎస్సి స్పాట్లో స్పెషల్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్న వారికి సైతం ఆర్జిత సెలవులు ఇవ్వాలని కోరారు. పేపర్ల మూల్యాంకనంలో ఏఈ, సీఈలకు 800 రూపాయలు ఇస్తుండగా ఎస్జీటీలకు కేవలం 250 రూపాయలు ఇస్తూ వెట్టిచాకిరీ చేయిస్తున్నారని వాపోయారు. వేసవి సెలవుల్లో సైతం ఈఎల్సీతో పాటు టీఏ, డీఏ ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయమని, తక్షణమే తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు.
10-15 సంవత్సరాలుగా స్పెషల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులకు కేవలం నామమాత్రంగా ఇచ్చుకుంటూ, అదే ఏఈసీలుగా పనిచేస్తే ఉపాధ్యాయులందరికీ కూడా టీఏడిఏ కట్టిస్తారు. కానీ స్పెషల్ అసిస్టెంట్గా అసలు విధులు నిర్వహించే ఉపాధ్యాయులను కేవలం హెచ్ఆర్ఏ పరిధిలోని ప్రాంతంలోని ఉపాధ్యాయులను మాత్రమే తీసుకోవాలి. కానీ అదనంగా 8 కిలోమీటర్ల కన్నా 20, 30, 50 కిలోమీటర్ల దాటి కూడా స్పెషల్ అసిస్టెంట్గా తీసుకుంటున్నారు. మరి తీసుకుంటున్న క్రమం లోపల కేవలం స్పెషల్ అసిస్టెంట్లకు 250 మాత్రమే చెల్లిస్తున్నారు.
నుంచి మేము ఇక్కడ ఎస్జిటి యూనియన్ తరఫున ధర్నా చేస్తూనే ఉన్నాం.
కానీ గవర్నమెంట్ దీనికి ఏ విధంగా కూడా స్పందించట్లేదు. ఇది ఎంత ఘోరం అంటే, మామూలుగా వేరే డిపార్ట్మెంట్స్కి మన డిపార్ట్మెంట్కి చూస్తే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈఎల్స్ ఓన్లీ 6 ఇస్తారు మాకు ఇయర్లీ. కానీ వాళ్ళందరికీ 30 ఈఎల్స్ ఇస్తుండ్రు. మరి ఎందుకు ఇస్తుండ్రు? వాళ్ళు వర్క్ చేస్తుండ్రు కాబట్టి ఇస్తున్నారు అని అన్నారు. మరి ఇప్పుడు మేము కూడా సమ్మర్లో ఎస్జిటీస్ అందరూ కూడా స్పెషల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాము కాబట్టి మాకు కూడా ఎన్నో కొన్ని ఈఎల్స్ అనేవి ఇవ్వడం అనేది ఇవ్వడము అందులో.